ॐ శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రియుగం స్మరామి. యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. నమస్తులసి సర్వజ్ఞే పురుషోత్తమవల్లభే పాహి మాం సర్వపాపేభ్యో సర్వసంపత్ప్రదాయినే. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతాః యదగ్రే సర్వవేదాశ్చ తులసీతాం నమామ్యహం. నమస్తులసి కళ్యాణి నమో విష్ణుప్రియే శుభే నమో మోక్షప్రదే దేవి సర్వసంపత్ప్రదాయకే. కార్తీక మాసం చివరి రోజు అయిన కార్తీక అమావాస్య నాడు నదీ స్నానం చేసి అక్కడే 33 వత్తులను వెలిగించుకొని ఆ దీపాలను పూజించి నదిలో వదిలిపెట్టాలి. నదికి వెళ్లడం కుదరకపోయినా కూడా చక్కగా మనం ఇంట్లోనే పూజ చేసుకోవచ్చు. తులసి కోట దగ్గర అష్టదళ పద్మం వేసి శంకుచక్రాలు, గోవుపాదాలు, కృష్ణపాదాలు, 5 నక్షత్రాల ముగ్గులు వేసి పసుపు కుంకుమతో అలంకరించి దాని మీద ఒక ఇత్తడి పళ్ళెం పెట్టుకొని అందులో నీళ్లు పోసి సర్వనదుల నీరు అందులో ఆవాహన చేసి అరటి దొన్నలో 33 కుంభవత్తులను ఊదిపుల్లతో కాని ఏకహారతితో కాని వెలిగించి 33 కోట్ల దేవతలకు ప్రతీకగా 33 దీపాలను వెలిగించి ఆ అరటి దొన్నను గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని పూజించి ఆ నీటిలో అరటి దొన్నలో వెలిగించిన దీపాలను వదులుచు కార్తీక దామోదర, గయా దామోదర, ఆత్మ దామోదర, లింగ దామోదర, మోక్ష దామోదర, కృత్తికా మహాలక్ష్మి, మీరంతా పోలమ్మను స్వర్గానికి ఎలా పంపారో నన్ను కూడా అలా స్వర్గానికి తీసుకువెళ్ళండి. గోరంత పసుపు కుంకుమ మీరు తీసుకొని కొండంత పసుపు కుంకుమ మాకిమ్ము తల్లి అని ఆ దీపానికి మరలా కొంత ఆవు నెయ్యి వడ్డించి పసుపు కుంకుమ గంధం అక్షింతలు వేసి పూజించి ధూపదీప నైవేద్య నీరాజనాలు ఇచ్చి అక్షతలు చేతిలో ఉంచుకొని poli అనే భక్తురాలి కథను చదువుకోవాలి. ఇప్పుడు ఆ కథ ఏంటో చూద్దాము. ఒక ఊరిలో ఒక చాకలి వారు అత్త నలుగురు కోడళ్ళు ఉండేవాళ్ళు. వారి చివరి కోడలు poli. poli చిన్నతనం నుంచి చక్కగా పూజలు చేసుకునేది. poli అత్తగారు కూడా చక్కగా పూజలు చేసుకునేవారు. ఇలా ఉండగా కార్తీక మాసం రానే వచ్చింది. ప్రతిరోజు అత్తగారు పోలిని తప్ప మిగిలిన కోడలు నన్ను తీసుకొని ప్రతిరోజు సూర్యోదయానికి పూర్వము నదీ స్నానానికి వెళ్లేవారు. ఇంటి పనులన్నీ పోలికి అప్పచెప్పేవారు. ఆ poli కూడా అందరిలాగే నదీ స్నానం చేసి పూజలు చేసుకోవాలని తాపత్రయపడేది.
ఇంటి వెనక బావి నీటితో స్నానం చేసి ఆ నీళ్లలోకి నదుల నీటిని ఆవాహన చేసుకుని హరహర మహాదేవ శంభో శంకర అంటూ స్నానం చేసి ఇంటి పనులన్నీ చేసి దైవనామస్మరణ చేసుకుంటూ కార్తీక మాసం గడిపింది. కార్తీక మాసం చివరి రోజు అయిన అమావాస్య నాడు అత్తగారు తోటి కోడళ్లు నదీ స్నానానికి వెళ్లి దీపాలు విడవడానికి వెళ్లారు. కనీసం కార్తీక మాసం చివరి రోజు అయినా దీపం వెలిగించుకొని పూజ చేసుకోవాలి అని ఎంతో తాపత్రయపడింది poli. రోజులాగే ఇంటి వెనక బావి నీటిలో నదులు నీరు ఆవాహన చేసుకొని తలస్నానం ఆచరించి ఈ రోజు ఎలాగైనా దీపం వెలిగించుకోవాలి అనుకొని ఇల్లంతా వెతికి చూచింది. అత్తగారు ప్రతిరోజు తాను బయటకు వెళ్లేటప్పుడు పూజా సామాను, దీపారాధన సామాగ్రి అన్నీ కూడా దాచిపెట్టి poli పూజ చేసుకోవడానికి, దీపారాధన చేయడానికి వీలు లేకుండా చేసేది. కేవలం తను ఒక్కతే చక్కగా పూజలు చేసుకుంటుంది అని అందరూ అనుకోవాలి అని కోరుకునేది తన అత్తగారు. అంత చిన్నపిల్ల అయినా కూడా పోలిని అందరూ మెచ్చుకుంటుంటే చూడలేక అలా చేసేది. poli ఇంట్లో పని అంతా చేసుకుంటూ మజ్జిగ కవ్వానికి ఉన్న వెన్న చూసి వెంటనే ఒక ఆలోచన వచ్చింది. ఆ వెన్నను గీరి తన నూలు చీర అంచుల పోగులు తీసి వత్తులుగా మలిచి తులసి దగ్గర దీపం వెలిగించుకుందాం అనుకొని కలయ చూసింది. అక్కడ ఒక ప్రమిద కూడా లేదు. ఇంటి వెనుక ఉన్న అరటి చెట్టు దొప్పను తీసుకొని దానిలో ఆ వెన్నను రాసి ఆ నూలు పోగులతో చేసిన వత్తిని వేసి దీపం వెలిగించింది. తులసీమాతకు దామోదరునికి మానసిక పూజలు చేసుకొని ఆనందంగా ఇంటి పనులు చేసుకుంది. అత్తగారు వస్తే ఆ దీపం చూస్తారేమోనని దాని మీద ఒక వెదురు బుట్టను బోర్లించింది. అదే సమయంలో కార్తీక దామోదరుడు తనను పూజిస్తూ తలుచుకున్న వారిని వీక్షించాడు. అప్పుడు శ్రద్ధాభక్తులతో పూజ చేసి ఆనందంగా ఉన్న ఆ పోలిని చూసి భగవంతుడు చాలా సంతోషించాడు. ఆడంబరాలు లేకుండా అత్యంత భక్తి శ్రద్ధలతో పూజ చేసిన ఆ పోలిని చూసి ఎంతో ఆనందపడ్డాడు. వెంటనే ఆ poli కోసం పుష్పక విమానాన్ని పంపించాడు. అప్పుడే పూజ చేసుకొని ఇంటికి వస్తున్న అత్తగారు తోటికోడళ్ళు ఆ పుష్పక విమానం చూసి వారి కోసమే వచ్చింది అనుకొని ఎక్కడానికి ప్రయత్నించారు. అప్పుడు వారు, ఈ పుష్పక విమానం వచ్చింది poli కోసం కానీ మీకోసం కాదు అని అన్నారు. అప్పుడు ఆ అత్తగారు కోడళ్ళు, మేం కదా ప్రతిరోజు నది స్నానం చేసి దేవాలయానికి వెళ్లి పూజలు చేసింది, దీపాలు వెలిగించి కార్తీక పురాణం చదువుకొని తరించిన వారము. poli కనీసం ఒక్కరోజు కూడా గుడికి వచ్చి ఎరగదు. ఆమెను స్వర్గానికి పుష్పక విమానంలో ఎలా తీసుకువెళ్తారు? అది ఎలా సాధ్యం అని వాదించారు. అప్పుడు ఆ భగవంతుడు, నేను భక్తి శ్రద్ధను తప్ప ఆడంబరాలను, అసూయను, ఈర్ష్యను స్వీకరించను. మీకు పోలికి ఉన్న తేడా అదే. అందుకే పోలిని బొందితో అంటే ప్రాణం ఉండగానే స్వర్గానికి తీసుకువెళ్తున్నాము అని అన్నారు. అప్పుడు ఉత్తమరాలైన ఆ poli, స్వామి, నేను ఏనాడు పూజలు చేసి ఎరుగను. నా అత్తగారు తోటికోడళ్ళు చక్కగా పూజ చేసి దేవాలయానికి వెళ్లి నదీ స్నానాలు చేసి పురాణాలు విని చదువుకొని తరించిన వారు.
వారిని స్వర్గానికి తీసుకువెళ్ళండి, వారే అర్హులు అని ఎంతో వినమ్రంగా పలికింది. అది విని ఆ అత్తగారికి తోటికోడళ్లకు ఎంతో సిగ్గుగా అనిపించింది. మనము పోలిని ఎంతో బాధ పెట్టాము, అయినా తన కోసం వచ్చిన పుష్పక విమానంలో మననే తీసుకువెళ్ళమని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నది, ఎంత ఉత్తమురాలు, ఈమెను మనం ఎంత బాధ పెట్టాము అని ఎంతో పశ్చాత్తాపపడ్డారు. అప్పుడు ఆ పుష్పక విమానంలో వారికి కూడా చోటు లభించింది. ఒక ఉత్తమురాలి వల్ల వారి చుట్టుపక్కల వారికి కూడా స్వర్గప్రాప్తి లభించింది. ఎలా అయితే poli స్వర్గానికి వెళ్ళగలిగిందో అదే విధంగా మాలో అలాంటి భక్తి భావనలు పెంపొందించి మమ్మల్ని కూడా స్వర్గానికి చేరేలాగా ఆశీర్వదించు కార్తీక దామోదర తులసిమాత అని కథ అక్షింతలు కొంత తులసి మొదట్లో, ఇంకా కొంత 33 వత్తుల మీద, మరికొన్ని మిగిలిన అక్షింతలు మన నెత్తి మీద వేసుకొని నమస్కరించుకోవాలి. వీలు ఉన్నవారు నది వద్ద అరటి దొప్పలలో దీపాలు వెలిగించి వదిలితే ఎంతో బాగుంటుంది. కుదరని వారు తులసమ్మ దగ్గర కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా పూజ చేసుకొని మీరు కూడా ఎంతో ఆనందిస్తారని భావిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.